Hi hello, welcome to Jan T V. హత్యకు ముందు రికార్డైన కోట వినుత డ్రైవర్ వీడియో వీడియోలో సంచలన విషయాలు చెప్పిన driver rayudu. ఇంతకు ఆ వీడియోలో రాయుడు ఏమన్నాడంటే, రెండు వేల పంతొమ్మిది నుంచి వినుత వద్ద నమ్మకంగా పనిచేస్తున్నా. నవంబర్ నెలలో టీడీపీ పార్టీ ఆఫీసులో టీడీపీ జనసేన సమన్వయ సమావేశం జరిగింది. జనసేన పార్టీ చంద్ర సుధీర్ రెడ్డి మనిషి సుజిత్ కు నన్ను పరిచయం చేశారు. నా నెంబర్ సుజిత్ కు ఇచ్చారు. ఆ తరువాత రోజు రేణిగుంట నుంచి శ్రీకాళహస్తికి వెళ్తుంటే చంద్ర బస్టాండ్ వద్ద ఉన్నాడు. శ్రీకాళహస్తి ఎస్ఎస్ కళ్యాణ మండపం వద్ద నేను చంద్ర కలిసి మందు తాగాం. మందు తాగుతున్నప్పుడు సుజిత్ ఫోన్ చేశాడా అని చంద్ర అడిగాడు. సుజిత్ ఫోన్ చేస్తే మేడం గురించి వివరాలు చెప్పు అని చంద్ర నాతో చెప్పాడు. మేడం వివరాలు చెబితే డబ్బులు ఇస్తామని చెప్పారు. మరుసటి రోజు నాకు సుజిత్ ఫోన్ చేసి చంద్ర ఏమైనా చెప్పాడా అని అడిగాడు. మేడం వివరాలు చెబితే చంద్ర డబ్బులు ఇస్తాడని సుజిత్ నాతో చెప్పాడు. ఎంత డబ్బు ఇస్తామని చెప్పాడు అని సుజిత్ నన్ను అడిగాడు. ఇంత ఇస్తామని చెప్పలేదు. ఫోన్ చేసి అడిగితే విషయాలు చెప్పమని చెప్పాడు. రెండు రోజుల తరువాత ఎస్ఎస్ కళ్యాణ మండపం వద్దకు రమ్మని పిలిచాడు. ఇంకా ఏమన్నాడో ఈ వీడియోలో మీరే చూడండి.
నా పేరు సిహెచ్ శ్రీనివాసులు, అందరూ రాయుడు అని పిలుస్తారు. నేను రెండు వేల పంతొమ్మిది సంవత్సరం నుంచి వినుత మేడం వాళ్ళ దగ్గర నమ్మకంగా పనిచేస్తూ ఉన్నాను. అయితే గత ఒకటిన్నర సంవత్సరం నుంచి నేను రోజు ఇంటికి వెళ్ళేటప్పుడు తాగే తాగుతా అంతా చేస్తూ ఉన్నాను. ఇవి నేను హేమంత్ అనే అతనికి చెప్తా ఉన్నాను, ఇంటికి వెళ్ళినప్పుడు తాగుతా ఉన్నాను అని చెప్పేసి. అయిపోయిన తర్వాత నవంబర్ నెలలో టీడీపీ జనసేన సమన్వయ మీటింగ్ జరిగింది. సమన్వయ మీటింగ్ జరిగినప్పుడు టీడీపీ పార్టీ ఆఫీస్కి వెళ్ళాను. పార్టీ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత జనసేన పార్టీలో ఉండే పేట చంద్ర అనే అతను, ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి మనిషి సుజిత్ ఇద్దరు మాట్లాడుకుంటా ఉన్నారు. మాట్లాడుకుంటా ఉంటే నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళాను. వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు చంద్ర వచ్చేసి సుజిత్కి నన్ను పరిచయం చేశాడు. మీ ఎమ్మెల్యేకి మీ సీను ఉన్నాడు కదా, ఆ విధంగా మా మేడం వాళ్ళకి టమాటో రాయుడు ఇరవై నాలుగు గంటలు పక్కనే ఉంటాడు అని చెప్పేసి నన్ను అప్పుడు పరిచయం చేసి నా నెంబరు సుజిత్కి తీపిచ్చాడు. సుజిత్కి తీపిచ్చిన తర్వాత దానికి పక్క రోజు నేను రేణిగుంట నుంచి కాళహస్తికి వెళ్తా ఉంటే ఆయన బస్ స్టాండ్ దగ్గర, చంద్ర బస్ స్టాండ్ దగ్గర ఉన్నాడు. బస్ స్టాండ్ దగ్గర ఉంటే నా అంత ఇంటి వరకు వదులుతాను అని నేను చెప్పాను. చెప్తే సరే వదులుతాను కదా రాయుడు, పోదాం రా, నేను నాకు హేమంత్ చెప్పాడు నువ్వు తాగుతావని చెప్పేసి, మేడం వాళ్ళు కూడా లేరు కదా తాగుదామనేసి నన్ను కాళహస్తి ఎస్ఎస్ కళ్యాణ మండపం హైవేలో కాళహస్తి ఎస్ఎస్ కళ్యాణ మండపం దగ్గరికి తీసుకుని వెళ్ళి మందు తాగిపించాడు. మందు తాగిపించి తాగుతా ఉంటే సుజిత్ ఏమన్నా ఫోన్ చేశాడా అని అడిగాడు. లేదు నాకేం చేయలేదన్నా అని చెప్పి చెప్పాను. చెప్తానే నాకు జీతం ఎంత ఇస్తారు అవంతా అడిగాడు. నేను ఎన్ని వేలు ఇస్తారు నా అవంతా చెప్పాను. చెప్పిన తర్వాత సుజిత్ ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి మా మేడం వాళ్ళ గురించి విషయాలు అడుగుతాడు. అది చెప్పు, నేను డబ్బులు తీస్తాను వాడి కాడ అని చెప్పి చెప్పాడు. విషయాలు మనం ఎందుకు చెప్పాలన్నా వాడికి సుజిత్కి అని చెప్తే, లేదు లేదు రాయుడు ఏం కాదు, వాడు మా పక్కన ఊరోడే, నువ్వు చెప్తా ఉండు, నేను నీకు డబ్బులు తీసాను అని చెప్పి చెప్పాడు. చెప్పిన తర్వాత మళ్ళీ పక్క రోజు నాకు సుజిత్ ఫోన్ చేశాడు. సుజిత్ ఫోన్ చేసి చంద్ర ఏమైనా చెప్పాడా అని అడిగాడు. మాతో ఫోన్ చేస్తాడు, మా మేడం వాళ్ళ గురించి అడుగుతాడు, విషయాలు చెప్తా ఉండు, డబ్బులు ఇస్తాడు అని చెప్పి చెప్పాడు అని చెప్పాను. ఎంత డబ్బులు ఇస్తామని చెప్పాడు అని అడిగాడు. లేదు నాకు ఎంత ఇస్తామనేసి ఏం చెప్పలేదు, విషయాలు అడుగుతా ఫోన్ చేస్తాడు, విషయాలు అడుగుతాడు, అది మాత్రం చెప్పు అని చెప్పి చెప్పి నేను డబ్బులు తీసాను అని చెప్పి చెప్పాను. సరేలే నేను ఇస్తానులే అని చెప్పి దానికి మళ్ళీ రెండు రోజుల తర్వాత నేను మేడం వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే పేట చంద్ర అని అతను ఫోన్ చేసి ఎస్ఎస్ కళ్యాణ మండపం దగ్గర ఉన్నాను రాయుడు, ఒక నిమిషం వస్తావా మాట్లాడాలా అని చెప్తే నేను బండి వేసుకొని ఎస్ఎస్ కళ్యాణ మండపం దగ్గరికి వెళ్ళాను. బండి అక్కడికి వెళ్తే అక్కడ ఆల్రెడీ సుజిత్ చంద్ర కూర్చొని మందు తాగుతూ ఉన్నారు. తాగుతూ ఉంటే నేను వెళ్తానే నాకు ఒక గ్లాస్లో పోసి తాగు రాయుడు అని చెప్పారు. నాకు లేదన్నా మేడం వాళ్ళు ఇంటికాడ ఉన్నారన్నా, నేను తాగితే వాసన వస్తుంది తెలిసిపోతే కొడతారన్నా మళ్ళీ వద్దులేనా అని చెప్తే ఒక గ్లాస్ తాగని చెప్పేసి ఒక గ్లాస్ ఇచ్చారు. ఒక గ్లాస్ ఇచ్చిన తర్వాత నీకు చెప్పినాను కదా మేడం వాళ్ళ గురించి అడుగుతా ఉంటాడు, ఫోన్ విషయాలు అడుగుతాడు, డబ్బులు ఇస్తాడు అని చెప్పేసి నేను చెప్పాను కదా అని చెప్పి అడిగినాడు. అవును నాకు చెప్పినారు నా నేను నేను చెప్పాను. చెప్పిన తర్వాత ముప్పై లక్షలు ఇస్తాడంట సుజిత్, విషయాలు చెప్తా ఉండు అని చెప్పి చెప్పాడు. ముప్పై లక్షలు అంత డబ్బులు ఎందుకు అని చెప్తే నీకు చెప్పావు కదా ఎనిమిది వేలే జీతం అని చెప్పేసి నువ్వు ఎక్కడికైనా బయట వెళ్ళి బాగా హ్యాపీగా ఉంటావు అని చెప్పేసి అప్పుడే నాకు రెండు లక్షలు తీసి ఇచ్చాడు. చంద్ర అనే అతను సుజిత్ దగ్గర రెండు రెండు లక్షల డబ్బులు తీయించాడు. ఆ రెండు లక్షల డబ్బులు నేను తీసుకొని నేను ఇంకా డబ్బులకి కక్కుర్తిపడి ఇంకా డబ్బుల కోసం డబ్బు పైన ఆశ వచ్చేసి ఇంకా రెండు లక్షలు ఇచ్చారంటే ఇంకా ముప్పై లక్షలు కూడా ఇస్తారు అని చెప్పేసి ఆ డబ్బులు కూడా తీసుకున్నాను అని చెప్పేసి నేను ఆ రెండు లక్షల డబ్బులు తీసుకొని పార్టీ హౌస్కి వెళ్ళిపోయి అక్కడ నా రూమ్లో నా ర్యాక్లో నేను దాచిపెట్టేసి మళ్ళీ ఇంటికి వెళ్ళినప్పుడు ఇంటికి పోయి ఇంటికాడ పెట్టేసి ఖర్చు పెట్టేస్తా ఉన్నాను. ఖర్చు పెట్టేస్తా ఉంటే అప్పుడు నాకు సుజిత్ ఫోన్ చేయడం స్టార్ట్ చేశాడు. ఫోన్ చేసి విషయాలు అడుగుతా ఉన్నాడు, ఎక్కడ వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు అంతా అడుగుతా ఉన్నాడు. నేను మొత్తం పిండి చెప్తా ఉన్నాను. చెప్పేసి మీ పార్టీ కోసం ఏమైనా ట్రై చేస్తున్నారా అవంతా అడిగాడు. అవును మనతో పార్టీ హౌస్కి వెళ్తున్నారు, పార్టీ హౌస్కి మాట్లాడుతున్నారు, నాదెండ్ల మనోహర్తో మాట్లాడుతున్నారు, అవి మొత్తం నేను చెప్పేశాను. చెప్పేసి ఇంకా ఎలక్షన్ అంతా అయిపోయింది.
సుధీర్ రెడ్డికి టికెట్ వచ్చిన రోజు అన్న వచ్చేసి సుధీర్ రెడ్డిని తిట్టా మాతో సుధీర్ రెడ్డి వీడియో ఒకటి మాట్లాడుతున్నాడు. మాట్లాడి ఇప్పుడే కాదు ఇంకో వచ్చే పదహైదు సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు మేమే ఇక్కడ ఉంటాము, మమ్మల్ని ఎవరు ఏం చేయలేరు అని చెప్పి వీడియో మాట్లాడుతూ ఉంటే నన్ను వాళ్ళు చూసి సుధీర్ రెడ్డిని తిట్టారు. వీడియో ఇంకా ఆరు ఆరు నెలల ముందు వచ్చేసి టికెట్ తెచ్చుకొని ఓవర్ యాక్షన్ అది ఇది అంటా ఉంటే నేను అప్పుడు వాడికి వాయిస్ మెసేజ్ వాట్సాప్లో రికార్డ్ చేసి వాడికి సుజిత్కి పెట్టాను. సుజిత్కి పెట్టిన తర్వాత చంద్ర వచ్చి నన్ను అడిగాడు, ఏం బా రికార్డ్ ఏదో పెట్టావు అంటే అనేసి. అవునా సుజిత్ అడిగాడు, దానివల్ల రికార్డ్ ఆన్ చేసి పెట్టినాను అని చెప్పి చెప్పాను. చెప్పిన తర్వాత సరేలే అనేసి ఆ రోజు అయిపోయింది. అయిపోయిన తర్వాత మళ్ళీ ప్రచారాలు జరిగేటప్పుడు రోజు ఫోన్ చేసి అడుగుతా ఉన్నా, ఏమి మాతో పాటు రావడం లేదు ప్రచారాలు ఇవి, నేను సపరేట్గా ఎందుకు చేస్తున్నారు అంతా అడుగుతా ఉన్నారు. లేదు ఆయన సూర్యుడు ఫోన్ చేయడం లేదు అనేసి మా మేడం వాళ్ళు రావడం లేదు అనేసి నేను చెప్తా ఉన్నాను. రెండు సార్లు పేట చంద్ర పేట చిరంజీవి వాళ్ళ షాప్ ఎదురుగా బైక్ పార్కింగ్ దగ్గర కూడా నేను సుజిత్ రెండు సార్లు నేను సుజిత్ చంద్ర ముగ్గురం కలిసి రెండు రెండు సార్లు అక్కడ మాట్లాడుకున్నా మాట్లాడుకుంటా ఉన్నాము. ప్రచారాలు రావడం లేదు ఏమి అని అడుగుతా ఉంటే అది మాట్లాడుతూ ఉంటే అది మేము ముగ్గురం మాట్లాడుకున్న విషయాలు కూడా మా పేట చిరంజీవి షాప్లో నుంచి హేమంత్ రాము ఒకసారి చూశారు. మళ్ళీ హేమంత్ రాము మన తోట సురేష్ అని ఆయన కూడా ఒకసారి చూశారు. చూసి మమ్మల్ని అయితే ఏం అడగలేదు. మేము వాళ్ళు మాట్లాడు వాళ్ళు ఉండేది నేను గమనించాను. మళ్ళీ ప్రచారాలు మళ్ళీ రావడం లేదు ఏమి. మళ్ళీ నామినేట్ ఎలక్షన్ అంతా అయిపోయింది. ఎలక్షన్ అంతా అయిపోయిన తర్వాత నాకు మళ్ళీ డబ్బులు ఏమీ లేదు డబ్బులు ఏమీ లేదు నేను నా ఫోన్కి కొంచెం ఇబ్బందిగా ఉండి నేను చంద్ర చంద్ర షాప్ దగ్గరికి వెళ్ళి అడిగాను, నా ఏం నా ముప్పై లక్షలు ఇస్తామని చెప్పారు ఇస్తామని చెప్పినాను అనేసి నేను విషయాలన్నీ చెప్పాను కదా, ఇప్పుడు నాకు కొంచెం ఇబ్బందిగా ఉన్నది, నాకు డబ్బులు అర్జెంట్ కావాలన్నా అని చెప్పి చెప్తే పక్కన సరే రాయుడు నేను సుజిత్తో మాట్లాడతాను, మాట్లాడి చెప్తాను, రేపు రా అని చెప్పి చెప్పాడు. సరే అనేసి నేను అప్పుడు ఇంటికి వెళ్ళిపోయేసి మళ్ళీ పక్క రోజు చంద్ర షాప్ దగ్గరికి వెళ్ళాను. షాప్ దగ్గరికి వెళ్ళి ఏమన్నా మాట్లాడినా ఉన్నా అంటే మనం మాట్లాడినాను, పలా వేరే రమ్మన్నాడు అనేసి నన్ను బస్ స్టాండ్ పక్కన గవర్నమెంట్ హాస్పిటల్ సందులో నుంచి అక్కడ గుంతలు ఎస్ఎస్ కళ్యాణ మండపము, ఎస్ఎస్ కళ్యాణ మండపం నుంచి ఎంజిఎం హాస్పిటల్, ఎంజిఎం హాస్పిటల్ నుంచి రిలయన్స్ పెట్రోల్ బంక్, అట్లా శివనాథ పాలెము అక్కడ డ్యామ్ దగ్గరికి తీసుకుని వెళ్ళాడు చంద్ర. చంద్ర తీసుకుని వెళ్ళి అక్కడ ఆల్రెడీ సుజిత్ ఉన్నాడు ఒక బ్యాగ్ పెట్టుకుని పెట్టుకుని ఉంటే ఏం బాగా మాతో డబ్బులు ఇస్తామని చెప్తున్నావు కదా మా వాడికి ఇయ్యి అని చెప్పే లోపల వాడు నాకు ఇరవై లక్షలు ఇచ్చాడు. ఇరవై లక్షలు ఇచ్చే లోపల నేను చంద్ర అని అడిగినాను, ఏనా నువ్వు తీసాను చెప్పి ముప్పై లక్షలు కాదన్నా మళ్ళీ ఏమన్నా ఇరవై లక్షలు ఇచ్చారు అని చెప్పి చెప్తే, లేదు దానికి ఆయన సుధీర్ రెడ్డి మాట్లాడతాడంట, ఇంకో ఇంకో పని ఏదో చేయాలంట, ఆ పని చేసిన తర్వాత ఆయనే ఇస్తాడంట ముప్పై లక్షలు అని చెప్పి చెప్పి ఇప్పుడు ఆలోపు ఇరవై లక్షలు పెట్టుకో అని చెప్పేసి ఇమ్మని చెప్పాడు అని చెప్పి సుజీత్ చెప్పాడు. సరే అనేసి నేను ఆ బ్యాగ్ తీసుకొని వెళ్తా ఉన్న టైంలో ఆయన చంద్ర వచ్చేసి, వద్దు రాయుడు, నువ్వు ఈ డబ్బులు తీసుకొని పోవద్దు, నువ్వు తీసుకొని పోయినావు ఎక్కడైనా పెట్టావంటే ఎవరైనా చూసారంటే మనం అందరం రిస్క్లో పడతాము, మన గురించి ఎవరైనా నువ్వు ఎక్కడ ఈ డబ్బులు దాచిపెట్టుకోలేవు, నువ్వు అడిగినప్పుడు చెప్పు, అంటే నీకు అవసరం అవసరం పడినప్పుడు చెప్పు, నేను ఇస్తా ఉంటాను, నేను కూడా ఏదైనా వాడుకోనులే నాకు అది పెట్టుకుంటాను అని చెప్పి చెప్పేసి దాంట్లో నుంచి నాకు ఇంకో రెండు లక్షలు తీసి ఇచ్చాడు. రెండు లక్షలు తీసి ఇచ్చి నన్ను మళ్ళీ వెళ్ళిన రూట్లోనే వాళ్ళ షాప్ దగ్గర దింపేసి ఆయన షాప్లోకి వెళ్ళిపోయాడు. నేను ఆ రెండు లక్షలు తీసుకొని ఇంకా నేను మా ఊరికి బయలుదేరి వెళ్ళిపోయినాను. బయలుదేరి వెళ్ళిపోయేసి కొన్ని రోజుల తర్వాత నేను కొత్త సిమ్ మార్చాను. కొత్త సిమ్ మార్చి వాళ్ళకి సుజిత్కి ఆ నెంబర్ తెలియలే తెలియకుండా ఉండేలోపు బీజేపీ విజయ్ అనే అతనితో పాటు ఒకసారి మా ఊరికి వచ్చాడు. మా ఊరికి వచ్చి సుజిత్ విజయ్ మా ఊరికి వచ్చి నాతో మాట్లాడినాడు. సుజిత్ సుజిత్ వచ్చేసి నాతో ఏమి పోవడం లేదంటే నేను అక్కడికి అని అడిగాడు. అవును, నేను రోజు ఇంటికాడ నుంచి వస్తానని చెప్తున్నాను, దానికి వద్దన్నారు, నేను సరే అనేసి గమనైపోయినాను అని చెప్పి చెప్పాను. లేదు అట్లా పోకపోతే అట్లా నువ్వు ఎమ్మెల్యే ముద్ర చూసామని చెప్పి ఇంకో పని చెప్తానని చెప్పినాడు కదా, నువ్వు పోతేనే కదా ఆ పని చేయగలుగుతావు, పోకపోతే ఎట్లా, పోవాలి నువ్వు ఖచ్చితంగా ఆడికి అని చెప్పి చెప్పాడు. వాడు చెప్పిన తర్వాత సరేలే వెళ్తాను అని చెప్పి చెప్పాను. ఇప్పుడే వాడుతా ఉండే నెంబర్ నాకు ఇయ్యి అని అడిగాడు. వాడు అడిగేలోపు నేను అప్పుడు కొత్త సిమ్ తీసుకోను, కొత్త సిమ్ తీసుకోని ఆ కొత్త సిమ్ నెంబర్ వాడికి ఇచ్చాను. వాడు ఇచ్చిన తర్వాత ముందులాగా మళ్ళీ ఫోన్ చేసి ఎక్కడ వెళ్తున్నారు, ఏమి విషయాలు అని అడుగుతా ఉన్నారు. నేను చెప్తా ఉన్నాను. ఒకసారి ఉన్నట్టుండి మీ మేడము మీ సార్ని చంపేయమన్నాడు ఎమ్మెల్యే అని చెప్పి చెప్పాడు. వాడు చెప్పిన తర్వాత నేను రెండు సార్లు కార్లో వెళ్ళేటప్పుడు ట్రై చేశాను చంపేస్తాను అనేసి, కానీ అది కుదరక నేను వెళ్ళిపోయి మా మేడం వాళ్ళ మీద అరిచి, ఏం రా కావాలనే చేస్తున్నావా నువ్వు, అంతా నువ్వు డ్రైవింగ్ వదిలే ముందు దిగురా అని చెప్పేసి నన్ను అప్పుడు డ్రైవింగ్కి వెనకాల కూర్చోబెట్టి దాని తర్వాత నాకు డ్రైవింగ్లో వేయకుండా వేరే పని పెట్టుకున్నాడు. నేను సుజిత్కి చెప్పాను, నాతో చేస్తా ఉంది, అది చేసి నాకు కారు ఇవ్వడం లేదు, డ్రైవర్ని మార్చేసినారు అని చెప్పి చెప్పాను. చెప్పిన తర్వాత తను సరేలే అనేసి గమన అయిపోయాడు. గమన అయిపోయిన తర్వాత ఏప్రిల్ ఏడో ఆరో తారీఖు నాకు ఫోన్ నైట్ ఫోన్ చేసి కోకోకోలా ఫ్యాక్టరీ దగ్గర ఒక రూమ్లోకి రమ్మని చెప్పారు. నేను అప్పుడు ఇంటికి ఆఫీస్ దగ్గర ఆలస్యంలో పార్టీ ఆఫీస్ నుంచి మా ఊరు ఆర్చికాడికి వెళ్ళి అక్కడ అక్కడ అతని కోసం వెయిట్ చేస్తా ఉన్నాను. ఆ వెయిట్ చేస్తా ఉంటే సుజిత్ వచ్చి తీసుకొని వెళ్ళాడు. అది వచ్చేసి మన కోకోకోలా ఫ్యాక్టరీ ఆపోజిట్లో ఒక ఇల్లు లాగా ఉంటుంది, ఆ ఇంటి కాడికి తీసుకొని వెళ్ళాడు. తీసుకొని వెళ్ళిన తర్వాత చంద్ర కూడా వచ్చాడు. అక్కడికి వచ్చి మామూలుగా మందు తాగుతా ఉన్నాము. నైట్ తాగుతా ఉంటే సుజిత్ వచ్చేసి చంద్ర అని అడిగాడు, ఇంకా మీ వాడికి ఇచ్చిన డబ్బులు ఇంకా ఇచ్చేసినావా లేదా అని అడిగాడు. లేదు నాకాడే ఉన్నది, అడిగినప్పుడు ఇస్తాను అని చెప్పి చెప్పాడు. మాతో ఎందుకు నువ్వు అన్నదానం చేస్తావు నువ్వు అనేసి సుజిత్ చంద్ర అని అడిగాడు. లేదు ముందు అంటే అప్పుడు వ్యాపారాలు బాగా జరుగుతున్నాయి చేసినాము, ఇప్పుడు కుదరడం లేదు, ఆ డబ్బుల్లో ఇచ్చిన డబ్బుల్లో నుంచి చేస్తున్నాము అని చెప్పి చెప్పాడు. నాకు మీ మేడం వాళ్ళు బర్త్డే వస్తుంది, ఏం ప్రోగ్రామ్ చేస్తున్నారు అని అడిగాడు. అడిగిన తర్వాత ప్రోగ్రామ్ ఏం లేదు, ప్రోగ్రామ్ ఏం అనుకోవడం లేదు, ఇంకా ఏం ప్లాన్ చేయలేదు అని చెప్పి చెప్పాడు. సరే మీ వాడిని నమాక్ష రికార్డులు ఏమన్నా చేస్తున్నాను మాట్లాడేది అవంతా అడిగినాను. లేదు అతను ఏం చేయలేదు అని చెప్పి చెప్పాడు. చెప్పిన తర్వాత అతను చంద్ర అనే అతనికి ఏదో ఫోన్ వచ్చేలోపు బయటికి వెళ్ళి ఫోన్ మాట్లాడతా అట్లే వెళ్ళిపోయినాడు. ఆలోపు నాకు కూడా మందు ఎక్కువైపోయి నేను పనుకునేసే టైంలో సుజిత్ వచ్చేసి నా ఫోన్ తీసుకున్నాడు. నా ఫోన్ తీసుకొని ఏదో నైట్ మొత్తం చూశాడు. చూసిన తర్వాత మళ్ళీ నేను అప్పుడు పనుకునేసాను. తెల్లవారితో లేచి ఫోన్ తీసే లోపల ఛార్జింగ్ అయిపోయింది. మళ్ళీ అతనే కేబుల్ ఇచ్చాడు. కేబుల్ ఇచ్చి ఛార్జింగ్ పెట్టుకుంటా అర్ధగంట అది ఛార్జింగ్ పెట్టుకుని నేను తిరుపతికి వెళ్ళాను హాస్పిటల్ కాడికి. తిరుపతికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఫోన్ చేశాడు సుజిత్. ఫోన్ చేసి ఎక్కడున్నావు అంటే మాతో తిరుపతికి వచ్చినాను అని చెప్పి చెప్పాను. చెప్పిన తర్వాత సరే అయిపోయిన తర్వాత నైట్ నైట్ లేస్తే వచ్చేసేయి అని చెప్పి చెప్పాడు. సరే అనేసి నేను అక్కడ అయిపోయిన తర్వాత నాతో పవన్ అని అతను ఉంటే అతన్ని వాడికి ముచ్చకండి దగ్గర టిఫిన్ అంతా తీపిచ్చి వాడికి మందు తీసుకోమని చెప్పేసి వాడికి చెప్పి ఆర్చ్ కార్డు తీసేసి వాడిని పంపించేసి సుజిత్ వచ్చి నన్ను ఆ రూమ్ కాడికి తీసుకొని పోయినాడు. రూమ్ కాడికి తీసుకొని పోయి బిర్యానీ మందు అంతా తీసుకొని వచ్చి తాగుతా ఉండి తింటా ఉండే టైంలో మధ్యాహ్నం టైంలో ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి ఆ రూమ్ దగ్గరికి వచ్చాడు. రూమ్ దగ్గరికి వచ్చేసి ఏమో నువ్వేనా ఇంట్లో వాళ్ళ పనిచేస్తా ఉండేది అని అడిగాడు. అవును నేనే అని చెప్పి చెప్పాను. ఎంత ఇస్తారు నువ్వు జీతం అంతా అడిగాడు. నేను తొమ్మిది వేలు ఇస్తున్నారు అని చెప్పి చెప్పాను. తొమ్మిది వేలు ఇంకా ఎవరన్నా పని చేస్తారా, నేను పంతొమ్మిది వేలు వస్తాను, నాకు అది వచ్చేసి అని అడిగాడు. లేదు మా మేడం వాళ్ళకి పదవి వచ్చిన తర్వాత కారు ఇల్లు కొనిస్తామని చెప్పారు, దానికోసం నేను ఆడే ఉన్నాను, మా ఇంట్లో వాళ్ళు కూడా అక్కడే ఉండమని చెప్పారు అని చెప్పి చెప్పాను. సరేలే నువ్వు రాకపోతే పోయినావు, మీ మామ కువైట్లో ఉంటాడంటని, మీ అత్త మీ చెల్లెలు కోడూరులో ఉంటారంట, ఈ మధ్య పెళ్ళైందంట మీ చెల్లెలికి, మీ అవ్వ అయితే ఇంట్లో ఉంటారంట కదా, మీరు బొకింగ్ పాలెం అంట కదా అని అడిగాడు. అవును నీకు ఇవన్నీ ఎట్లా తెలుసు అని చెప్తే నేను ఎమ్మెల్యేని, నాకు ఇవంతా తెలియకుండా ఉంటుందా అని చెప్పి చెప్పాడు. చెప్పిన తర్వాత మా వాడు ఆల్రెడీ నీకు ఇరవై లక్షల డబ్బులు నన్ను ఇచ్చినావా అని అడిగాడు. అవును ఇచ్చాను అని చెప్పి చెప్పాను. దాని తర్వాత సరే నువ్వు నా కాడికి రాకపోతే పోయినావు, మీ మేడం ఉన్న సార్లు ఏదైనా ప్రైవేట్గా ఉండే వీడియోలు లేకపోతే ఏదైనా పార్టీలో ఎవరితోనైనా పెద్దలతో మాట్లాడుతూ ఉండే వీడియోలు లేకపోతే ఏదైనా నా నన్ను తిడతా ఉండే వీడియోలు, లేకపోతే మీ మేడం ఏదైనా వల్గర్గా ఉండే వీడియోలు నాకు ఇచ్చేసేయి, ఆల్రెడీ మా వాడు చెప్తున్నారు కదా నీకు ముప్పై లక్షలు డబ్బులు ఇస్తామని చెప్పేసి అని వాడు పక్కన డబ్బులు ఓపెన్ చేసి చూపించి, ఈ మాత్రం అవి నాకు ఇచ్చేసినావు అంటే ఈ డబ్బులు నీకు ఇచ్చేసాను, నేను బయటకు పంపించేస్తాను, నీ పేరు ఏడా అని అన్నీ వెళ్ళి హ్యాపీగా బతుక్కో అని చెప్పేసి చెప్పి డబ్బులు వేయకుండా అది తీసుకుని వెళ్ళిపోయాడు. తీసుకుని వెళ్ళిపోయిన తర్వాత అక్కడ కొంతసేపు ఉండి నేను తినేసి ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చేసిన తర్వాత మళ్ళీ నాకు పద్నాలుగో తేదీ సుదీప్ చంద్రాని అది చంద్రాకి చెప్పినాను, మాతో ఎమ్మెల్యే ఇంటికి వెళ్ళేసి వచ్చాను అని చెప్పి చెప్పి మనతో ఏం చెప్పాడు అని అంతా అడిగాడు. అడిగితే నేను మాతో పోయినాను, వీడియోలు అడుగుతున్నారు, వీడియోలు మన వల్ల ఏడవుతుందన్నా కాదులేమ్మా అని చెప్తే, లేదు నువ్వు తీయాలి రాయుడు, నాకు నాకు తీసి ఇచ్చే వీడియోలు, నేను నేను ఆల్రెడీ ఇరవై లక్షలు ఇస్తానని చెప్పినాను, నేనే తీయించాను కదా, ఆ ముప్పై లక్షలు కూడా కాకపోయినా ముప్పై లక్షలు కాకపోయినా ఇంకో ముప్పై లక్షలు వేసి అరవై లక్షలు నేను తీస్తాను, నాది బాధ్యత, నేను నేను నన్ను నమ్ము, మళ్ళీ వాళ్ళకి మనకి సంబంధం ఉండదు, ఒక పని అయిపోతుంది అని చెప్పి చెప్పేసి ఆ రోజు వెళ్ళిపోయాడు. ఆ రోజు నాకు కొట్టేసారి అని అతను కూడా మూడు సార్లు ఫోన్ చేశాడు. మూడు సార్లు ఫోన్ చేసే లోపల నేను ఫోన్ చూడలేదు. ఆటోమేటిక్గా రిప్లై కాల్ you back అనేసి పెట్టిన తర్వాత అతను నాకు మెసేజ్ పెట్టాడు, ఏమి మాతో సుజిత్ ఎమ్మెల్యే ఇంటికి తీసుకున్నాడు అంటనే మాట్లాడినానంట కదా, ఆ వీడియోలో నువ్వు కూడా తీ తీసి చేరాడు అంటే సుజిత్ చంద్ర ఆల్రెడీ ముందే మాట్లాడుకున్నారు వీడియోల గురించి, నేను వాళ్ళు ఆల్రెడీ నేను ముందు విషయాలు చెప్తాను అంటే ఆల్రెడీ మాట్లాడుకున్నారు అని నాకు మెసేజ్ పెట్టాడు. మాకు ఆ వీడియోలు తీసి చెయ్యి, మనం మనం ఒకటి రా, మనం కలిసి ఉండాలి, ఎప్పుడు వాళ్ళని ఊళ్ళో నుంచి తరిమేయాలి, ఆ వీడియోలు తీసి చేయని వల్ల అవుతుంది అనేసి నాకు మెసేజ్ పెట్టాడు. అన్నా నువ్వు నాకు మెసేజ్ ఏం పెట్టద్దునా, నా ఫోన్ ఎప్పుడు అక్కడ తీసుకుంటారో తెలియదు, ఏదైనా ఉంటే చంద్ర చెప్పు, చంద్ర నాకు చెప్తాడు అని చెప్పి చెప్పాను. చెప్పిన తర్వాత సరే అనేసి గమనం. దాని తర్వాత ఇరవై మూడో తారీఖు వరకు నేను అప్పటి వరకు నేను వీడియోలు ఏం తీయలేదు. మళ్ళీ ఇరవై మూడో తారీఖు సుజిత్ నాతో డైరెక్ట్గా మాట్లాడి, ఏమి ఎమ్మెల్యేని మాట్లాడిన తర్వాత ఏం నీకు లెక్కలేదా అనేసి బెదిరించాడు. బెదిరించి మీ ఇంట్లో గురించి అంతా మాకు తెలుసు అని చెప్పినా కూడా ఏంది నువ్వు గమ్మునే ఉన్నావు, మేము మా గురించి మీకు తెలియదు, అప్పుడు మీ మేడము కార్ది బోర్డు తీసింది కూడా మేమే, మా గురించి నీకు పూర్తిగా తెలియదు, మేము ఇంట్లో నుంచి నాకు పంపేస్తాము, ఏడాదిన్నర మొత్తం చెప్పాను కదా, లేదంటే నువ్వు ఇన్ని రోజులు మాట్లాడుతుంది అంతా నా కాడ రికార్డులు ఉన్నాయి, నేను బయట పెట్టేస్తాను, బయట పెట్టానంటే మీ మేడం వాళ్ళు నేను ఏం చేయాలో అది చేస్తారు, అంతవరకు తెచ్చుకోవద్దు, నువ్వు పోలీస్ స్టేషన్ పోయినా కూడా ఏం చేయలేరు, మీ మేడం వాళ్ళు ఏం చేయలేరు, మేము ఏం చెప్తే అదే చెప్తారు అని చెప్పేసి నాకు మర్యాదగా ఇచ్చేయి ఎప్పుడు ఇస్తావు అని అడిగాడు. ఇప్పుడంతా బర్త్డే ఉండదు ఇరవై ఐదో తారీఖు, నాకు ఫుల్ పనులు ఉన్నాయి, అవ్వదు, మళ్ళీ ఇస్తాను ఇరవై ఆరో తారీఖు అట్లా ఇస్తాను అని చెప్పి చెప్పాను. చెప్పిన తర్వాత ఇరవై ఆరో తారీఖు ఇంట్లో ఎవరు లేరు. మేడం ఒకటి సోఫాలో కూర్చుంటే నేను మళ్ళీ గాల్లో కనిపించినట్టు కూర్చొని నా ఫోన్ బ్యాక్గ్రౌండ్ వీడియో రికార్డ్ అనే యాప్లో వీడియో ఆన్ చేసుకొని మళ్ళీ రెండు నిమిషాల మధ్యలో వీడియో పెట్టే లోపల నా ఫోన్కి వాట్సాప్లో ఏదో మెసేజ్ వచ్చింది. మెసేజ్ వచ్చే లోపల అది సౌండ్ వచ్చి మేడం అక్క తీసుకొని చదివిస్తాను అని చెప్పేసి చదువుతున్న టైంలో వీడియో చేసాను. వీడియో చేసి ఫోన్లో డిలీట్ చేశాను. నాకు భయం వేసింది. నేను సునీతకి ఫోన్ చేశాను. నాకు వీడియో తీస్తా ఉంది, నేను దొరికినాను, ఏం చేయాలి ఇప్పుడు అని చెప్తే నువ్వేం నువ్వేం ఏమని చెప్పావు అని అడిగాడు. నేనేం చెప్పలేదు, నన్నేం అడగలేదు, అడిగితే ఏం చెప్పాడు, నాకు భయంగా ఉన్నది అని చెప్పి చెప్పాను. చెప్పిన తర్వాత మా మీద చెప్తే బాగుండదు, నాకు ఆల్రెడీ ముందే చెప్పాము కదా, మీ ఇంట్లో ఇదంతా మాకు తెలుసు, అది మేము చెక్ చేస్తాము, దీని వెనకాల ఎమ్మెల్యే ఉన్నాడు, లేకపోతే నేనున్నాను, మా మీద చెప్తున్నామంటే బాగుండదు అని చెప్పేసి నువ్వు సౌండ్ అని వాళ్ళు ఫోన్ కట్ చేసేసారు. ఫోన్ కట్ చేసిన తర్వాత నేను ఏం చేయాలో తెలియక నేను ఒకే సాయి అనే అతను కూడా మెసేజ్ పెట్టాను. మనం మనతో వీడియో గురించి తీసుకోవాలని చెప్పి తీస్తామని దొరికినా అన్న, ఏం చేయాలి అని చెప్పి వాడు కూడా ఏం రిప్లై లేదు. దాని తర్వాత నేను పేట చంద్ర కూడా మెసేజ్ పెట్టాను, నా మాతో వీడియో తీస్తామని దొరికినా అని చెప్పే లోపల ఆయన అవునా ఎక్కడ దొరికిపోయినావు రాయుడు, నా మీద చెప్పొద్దు, డబ్బులు నేను నీకు తీసాను, నువ్వు ఎక్కడ తప్పించుకుని వచ్చేసి అని చెప్పి చెప్పాడు. అని చెప్పిన తర్వాత నేను ఆ రోజు ఎమ్మెల్యే కూడా మెసేజ్ పెట్టాను. ఆ రోజు ఎమ్మెల్యే కూడా మెసేజ్ పెట్టాను, మాతో వీడియో తీస్తా ఉండి దొరికిపోయినాను సార్ అని చెప్పే లోపల ఎమ్మెల్యే కూడా ఏం పట్టించుకోలేదు, ఏం రెస్పాండ్ అవ్వలేదు. ఇంకా నాకేం చేయాలో తెలియక రెండు రోజులు ఆలోచించేసి నేను తెలియకుండా చే చేసాను అని చెప్దామనేది అది డబుల్ క్లిక్ అయితే ఆన్ అయిపోయిందని చెప్పాను. దానికి లేదు, ఒప్పుకోలేదు. అంటే మేడం వాళ్ళు నమ్మలేదు. నమ్మలేకుండా ఉండి ఏం చేయాలో తెలియక నేనే తీసినాను అని చెప్పి చెప్పాను. లేదు, నువ్వు ఇటంతా చేయవు, ఇన్ని రోజుల నుంచి మాకు అన్నావు కదా, నువ్వేందో మాకు తెలుసు, నువ్వు చేసినావు అంటే మేము నమ్మము అని చెప్పి చెప్పినారు. ఇంక నాకు ఏం చేయాలో తెలియక ఇక్కడ నుంచి ఎక్కడైనా పారిపోయేసి ఆ చంద్ర కార్డు ఉండి డబ్బులు తీసుకుని ఎక్కడికైనా వెళ్ళిపోదాం అనేసి నాలుగో తారీఖు తెల్లవారితో వెళ్ళిపోదామని ట్రై చేశాను. కానీ ఇల్లు మొత్తం బీగాలు వేసుకున్నారు. బీగాలు లేకపోయే లోపల నేను గమ్మున అయిపోయినాను. ఆ రోజు మధ్యాహ్నం ఇంకా పైనుంచి దూకేద్దామనేసి నేనే మిద్దిపై నుంచి కింద దూకేశాను. దూకేసి వెళ్ళిపోదాం అనుకున్నాను. కానీ అప్పుడు ఖాళీ ఇరిగిపోయే లోపల ఇంకా ఏం చేయలేక గమ్మున అయిపోయాను. గమ్మున అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ అడుగుతా ఉండే లోపు ఇంకెట్లయితే అట్లయితే చెప్పేద్దాం అందరి మీద అని చెప్పేసి ఇంకా ఎమ్మెల్యే ఉన్నాడు, చంద్ర ఉన్నాడు, సుజీత్ అందరి మీద చెప్పేశాను.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్ టీవీ.